మూడవదిగా నీడ అంటే అర్థం ఏంటి తెలుసా? చూడండి, 121వ కీర్తన 5వ వచనం. 121వ కీర్తన 5వ వచనం.
యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. అదేంటది? నీడ అంటే ప్రతి చోట ఉండాలి కదా, కుడి ప్రక్కన ఉండడం నీడ ఏంటిది? నాకు అర్థం కాలేదు అది. కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును అంటే ఎడం ప్రక్కన ఉండాడా దేవుడు? ముందు ఉన్నాడా దేవుడు? వెనక ఉన్నాడా? మరి ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల దగ్గర ముందు వెనక దేవుడు ఉన్నాడు కదా. ముందు దేవుని దూత అన్నాడు, వెనక దేవుని దూత వచ్చేసాడు, దేవుని సన్నిధి వచ్చేసింది. ఇప్పుడేంటిది? కుడి ప్రక్కన అంటున్నాడు, కుడి ప్రక్కన అంటున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వందల మార్లు కుడి ప్రక్కన, కుడి పార్శ్వము అనేటువంటి మాట కనపడినప్పుడు చాలా అర్థాలు ఉంటాయండి. అందులో ఒక అర్థం ఏంటంటే కుడి ప్రక్కన కుడి పార్శ్వము అంటే దేవుడు కుడి ప్రక్కనే ఉంటాడని కాదు అర్థం. ఎడం ప్రక్కనంతా సాతాను ఉంటాడు, కుడి ప్రక్కనంతా. ఇప్పుడు పెళ్ళిళ్ళో కుడి పక్కన ఎవరుంటారు? పెళ్ళైన వాళ్ళు చెప్పాలి. ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోండి. పెళ్లి రోజున కుడి ప్రక్కన అంటే ఇక్కడ నిలబడుకుంటారు, కుడి పక్కన ఎవరుంటారు? పెళ్లి కొడుకుంటాడు. ఎడం ప్రక్కన పెళ్లి కూతురు ఉంటుంది. కుడి ప్రక్కన దేవుడు ఉంటే ఎడం ప్రక్కన ఎవరున్నట్టప్పుడు? అలా కాదు అర్థం, అలా కాదు, అలాగానే కాదు. కుడి ప్రక్కన అనేటువంటిది అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా, right side is a symbolic phrase. అది సారూప్యముతో కూడినటువంటి ఎక్స్ప్లెనేషన్, ఒక పోలికతో కూడినటువంటిది. కుడి ప్రక్కన అంటే అర్థం ఏంటంటే he will protect you, ఆయన నిన్ను కాపాడేటువంటి దేవుడు. అందుకే బైబిల్లో మనం ఆయా సందర్భాల్లో యెహోవా నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండును, యెహోవా అంటే ఈ వచనం. ఇంకో బైబిల్లో చూస్తే యెహోవా మోషే కుడి చేతి వైపున మహిమగల బాహువును పోనిచ్చాడు. యెషయా గ్రంథంలో గమనిస్తే ఆయన కుడి చేతిలో దేవుని యొక్క కార్యాలు జరుగుతాయి. ఆయన కుడి చేతిని బట్టి, కుడి చేయి అనేటువంటిది it's represents it's power కదా.
90% of humans will have a right hand. అంటే కుడి చేతిని ఉపయోగించే వాళ్ళు, లెఫ్ట్ హ్యాండర్స్ కూడా ఉంటారు. I'm not talking about them. So కుడి చెయ్యి అనేటువంటిది ఏంటి తెలుసా? బలానికి సూచన. ఈ మేఘము ఏదో మేఘం కాదు, ఇది మేఘము కేవలము ఏదో ఒక నీడ మాత్రమే కాదు, ఇందులో ఒక బలం ఉంది. అందుకే మాట అంటున్నాడు, యెహోవా నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఆయన నీడ ఎలాంటి తెలుసా? It will protect you. మామూలుగా ఉండేటువంటి నీడ ఏదో చల్లదనం ఇస్తుంది అంతే. ఆఫ్టర్ that ఇంకేముండదండి, ఇంకేముండదు దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నీ కుడి ప్రక్కన నీడగా ఉంటాడంటే he will come with all his power and he will protect you. ఆయన తన సర్వశక్తితో నీ దగ్గరకు వచ్చి నిన్ను కాపాడుతాడు. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను ఈ పాయింట్ అర్థం కావడానికి. కీర్తనలు 16వ కీర్తన 8వ వచనం చూడండి. నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను. కుడి పార్శ్వం అనేటువంటి ఇందాక ఏమని చెప్పాను? It shows his protecting power, కాపాడేటువంటి స్వభావము, కాపాడేటువంటి లక్షణం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఆయన నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండును. He's not only a shadow but he's a right side shadow. ఆయన కుడి ప్రక్కన ఉండేటువంటి నీడ అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు తన శక్తితో నిన్ను కాపాడుతాడు. దేవుని బిడలారా, నీడకుండేటువంటి స్వభావం ఏంటంటే కేవలము చల్లదనాన్ని ఇస్తుంది, రిలాక్సేషన్ ఇస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ ఇవ్వదు, అంతకంటే ఎక్కువ ఇవ్వదు. That's all. అంటే నీడ నీకు చల్లదనాన్ని ఏదో ఒక రెస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. కానీ దేవుడు నీ కుడి ప్రక్కన అంటే దేవుడు తన సర్వశక్తితో వస్తాడు. అందుకే కీర్తనకారుడు అన్నాడు, దేవుడు నా కుడి పార్శ్వంలో ఉన్నాడు, నేను కదల్చబడను. అంటే నన్ను కదల్చేటువంటి పరిస్థితులు వస్తాయి, నన్ను డిస్టర్బ్ చేసేటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. నా యొక్క కుటుంబ జీవితాన్ని, నా యొక్క పరిచర్యను, నా యొక్క ఆత్మీయ జీవితాన్ని, నా యొక్క ఆర్థిక పరిస్థితులను, నా పిల్లలను ఏది డిస్టర్బ్ చేయాలని వచ్చినా కుడి పార్శ్వమున యెహోవా ఉన్నాడు, నేను కదల్చబడను, నేను కదల్చబడను. దేవుని బిడలారా, ఇందాక నేను చెప్పాను, ఈ కీర్తన 121వ కీర్తన, వాళ్ళు యెరూషలేము దేవాలయము కొండ మీద ఉంటే వెళుతూ ఉంటున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు, ఈ కొండ మీద వెళుతూ ఉంటే ఇటుపక్క నుంచి జంతువులు వస్తాయేమో, ఇటుపక్క నుంచి దొంగలు వస్తారేమో, ఇటుపక్క నుంచి ఏ పరిస్థితులు వస్తాయో మాకు తెలియదు. వాళ్ళు అంటున్నారు, యెహోవాయే నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉంటాడు. He will come with all his powerful protection and he will be your shadow. ఆయన నీకు కాపుదలగా ఉంటాడు. Right side signifies God's defending nature. దేవుడు నిన్ను కాపాడేటువంటి దేవుడు. యుద్ధరంగానికి వెళితే, పాతకాలంలో యుద్ధరంగాన్ని మీరు చూస్తే ఈ ఎడమ చేత్తో డాల్ ఉంటుంది, కుడి చేత్తో కత్తి ఉంటుందండి. ఎడమ చేతిలో డాల్ ఉంటుంది. ఈ డాలు దేనికి ఉపయోగించుకుంటారంటే తను తాను కాపాడుకోవడానికి. కుడి చేతిలో ఉన్న ఖడ్గముతో they will attack. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయన నీ కుడి చేతి వైపునున్నాడు, భయపడకు, నిన్ను కదల్చాలన్న పరిస్థితులపైకి God will attack. దేవుడు ఖచ్చితంగా దాడి చేయడం ప్రారంభిస్తాడు. ఖచ్చితంగా ఇశ్రాయేలు ప్రజలను తరుముతున్న ఫరో సైన్యాన్ని నివారించడం వల్ల చేత కాదు, లేదా ఫరో యొక్క ప్లాన్కి వ్యతిరేకంగా వెళ్ళడం వీళ్ళ చేత కాదు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? వాళ్ళ వెనుకకు వచ్చేసాడు. వచ్చి తన దూత ద్వారా రాత్రంతా వారికి చీకటి, చిమ్మ చీకటి ఏర్పడింది. దేవుని బిడ్డలారా, దేవుడు చీకటి ఏర్పరిచినా, దేవుడు వెలుగు ఏర్పరిచినా సాతాను ఏం చేసుకోలేడండి, సాతాను ఏం చేసుకోలేడు. నాకు అనిపించింది, దేవుడు చీకటి ఏర్పరిస్తే సాతాను తను కూడా ఒక లైట్గా రావచ్చు కదా, రాలేడు. ఎందుకు తెలుసా? When God is creating a darkness, devil cannot do anything. ఎందుకంటే అది దేవుడు ఏర్పరిచినటువంటి చీకటి. మనుషులు ఏర్పరిచిన చీకటి వేరండి. లైట్లు ఆఫ్ చేశారనుకో, ఎవరైనా ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేశారనుకో, చీకటి ఏర్పడుతుంది. కానీ దేవుడే చీకటి ఏర్పరిస్తే సాతాను టచ్ చేయలేడు, సాతాను టచ్ చేయలేడు. నాకు అనిపిస్తుంది, వాళ్ళ దగ్గర కాగడ్లు ఉంటాయి కదా, పాతకాలంలో వెలుగునిచ్చేటువంటి దీపాలు ఇవి ఉంటాయి, వాళ్ళతో రావచ్చు కదా. అది ఎలాంటి చీకటి తెలుసా? భయంకరమైన చీకటి, కదలలేని చీకటి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో దేవుడు నీడగా ఉంటాడు అంటే అర్థం ఏంటి తెలుసా? నీ కుడి ప్రక్కన he will come with all his might. సర్వశక్తితో దేవుడు నీ దగ్గరికి వస్తాడు, సర్వశక్తితో దేవుడు నీ దగ్గరికి వస్తాడు. దేవుని బిడలారా, ఒకానొక సందర్భంలో నెల్లూరులో పరిచర్యకు నేను వెళ్ళాను. ఆ రోజు గురువారం సాయంత్రము వేరే వాళ్ళు పరిచర్లో వాక్య పరిచర్యకు నేను అప్పగించి వెళ్ళాను. సో నేను డ్రైవర్కి చెప్పాను, నేను 7:30 8 కల్లా కడపలో ఉండాలి. సో ఎప్పుడు ఖాళీగా ఉంటుందో అప్పుడు నువ్వు ఫుల్ స్పీడ్లోకి వచ్చేసి, ఖాళీ రోడ్డు ఉన్నప్పుడు, మిగిలిన రోడ్డు టౌన్ ప్రమిసెస్లో కానీ నార్మల్ స్పీడ్లోనే ఉండని చెప్పాను. సో ఎక్సలెంట్ డ్రైవర్ అండి, ఎక్సలెంట్ డ్రైవర్. సో లైవ్ వస్తుంది, లైవ్ చూసుకుంటూ నేను వస్తున్నాను. ఫ్రంట్ సీట్లో నేను కూర్చున్నాను, ప్రక్కన ఆయన కూర్చున్నాడు, నేను లెఫ్ట్ సీట్లో కూర్చున్నాను. లైవ్ చూసుకుంటూ వస్తున్నాను. కరెక్ట్గా ఈ బాక్రాపేటకు ముందండి, బాక్రాపేట టర్నింగ్ ఉంటుంది కదా, డేంజరస్ కర్వ్ ఒకటి ఉంటుంది. ఆ కరువు దాటాం. కరువు దాటిన తర్వాత ఇక అనుకున్నాను ఇంకా మొత్తం స్ట్రైట్ రోడే కదా, కాబట్టి మళ్ళీ నేను లైవ్ చూసుకుంటున్నాను, నేను ఇంకా డ్రైవర్ని గమనించలేదు. కొద్దిసేపు అయిన తర్వాత గట్టిగా ఈ డ్రైవర్ అమ్మా అని అరిచాడు. ఏంటి అని చూసే లోపల, అట్లా నేను చూసే లోపల నాకు కూడా అనిపించింది ఏదో జరిగిపోయిందిరా అనుకున్నాను. ఎంత గట్టిగా కేకేశాడంటే, నాకు దగ్గుంది కాబట్టి నేను అరవలేకున్నా, అంత గట్టిగా కేకేశాడు, అమ్మా అని కేకేశాడు. నేను అడిగాను, ఆ సైడ్ చూసిన తర్వాత డోర్స్ అని క్లోజ్ ఉన్నాయి, ఏసీ ఉంది లోపల, నాకు శబ్దం వినపడదు, కానీ చాలా వేగంగా వెహికల్ వచ్చిన శబ్దం. ఒక్కసారి నేను కూడా ఉలిక్కిపడి ఏమైంది అని అడిగాను. అప్పటికే బండి ప్రక్కకి వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చేసింది మెయిన్ రోడ్ పైకి. నేను అడిగాను ఏమైంది? అప్పుడు ఆయన అన్నాడు, సార్ కరెక్ట్గానే వస్తున్నా, మనం లెఫ్ట్ సైడే ఉన్నాం, అటుపక్క రైట్ సైడ్ వాళ్ళు లెఫ్ట్ సైడ్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మధ్యలో ఒకడు దూరాడు, మధ్యలో ఒకడు దూరాడు. వీడు దూరడము ఏమైంది తెలుసా, వాడు ఏమనుకున్నాడేమో, ఇటు సైడ్ మధ్యలో కరెక్ట్గా పోవాల్సింది, 3 వెహికల్స్ ఈజీగా పడతాయి ఆ రోడ్లో, అందరు చూసింటారు మీరు, ఈజీగా పడతాయి. కానీ ఎందుకో వాడు ఇటు పక్కకు వచ్చేసాడు.
దేవుని బిడ్డలారా, అనుకున్నాడు. ఇక ఏ రకంగా ఉందంటే ఒక వెంట్రుక వాసులో తప్పిపోతుంది అంటారు చూసారా. నేను అడిగాను, ఎలా నువ్వు కంట్రోల్ చేశావు? కంట్రోల్ నేను చేయలేదు సార్, నేను అరిచానంతే, భయపడి అరిచిపోయాను. అప్పటికి చూస్తే వణుకుతున్నాడు మనిషి, యంగ్స్టర్, ఒక 30 years ఉంటాయండి, వణుకుతున్నాడు, గడగడగడ వణుకుతున్నాడు. నేను చూడండి సార్ ఎట్లా వణుకుతున్నానో, మరి ఎవరు తిప్పారు స్టీరింగ్ పక్కకు? తెలుసు సార్. పక్కకు వచ్చి మళ్ళీ స్ట్రైట్కి వచ్చేసాం. డ్రైవర్ డ్రైవ్ చేయకుండా భయపడ్డాడు, వెహికల్ మీదకి వచ్చింది. డ్రైవింగ్ సీట్లో ఉన్నటువంటి స్టీరింగ్ను పక్కకు తిప్పి మళ్ళీ స్ట్రైట్ చేసింది ఎవరు? ఇదిగో యెహోవా నీ కుడి ప్రక్కన ఉంటాడు నీడగా. మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సింది, ట్వింక్లింగ్ ఆఫ్ అన్ I, ఒక క్షణపాటులో సాతాను దాడి ఎవ్వరు ప్రెడిక్ట్ చేయలేదు అది, డ్రైవర్ కానీ నేను కానీ. ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉండే ఏరియా కూడా కాదు అది. 3 వెహికల్స్ ఈజీగా వెళ్ళిపోతాయి. కానీ ఆ డ్రైవర్ యొక్క స్టీరింగ్ను తిప్పి మళ్ళీ కరెక్ట్గా తీసుకొని వచ్చి అక్కడ పెట్టిన తర్వాత అప్పుడు అతను అంటున్నాడు, ఎలా జరిగింది ఇది? ఆయన భయపడుతున్నాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉంటాడు. అవసరమైందా దేవుడు స్టీరింగ్ పట్టుకుంటాడు, అవసరమైందా స్టీరింగ్ని తిప్పుతాడు, మళ్ళీ సెట్ చేసి. మరి దేవుడు చేశాడా దేవుని దూత చేశాడా నాకు తెలియదు, కానీ some invisible force have done that. ఏదో ఒక కంటికి కనబడని అదృశ్య శక్తి నాకు అనిపిస్తుంది. దేవుడు తన దూతనైనా పంపించుంటాడు, దేవుడే వచ్చేసింటాడు. దేవుని బిడలారా, ఇంకప్పటి నుంచి 40కి వేగానికి పెంచలేదు తెలుసా అతను. అంత వణికిపోయాడు, భయపడిపోయాడు. కనుమ దగ్గర నుంచి కడపకు రావడానికి 35 నిమిషాలు తీసుకున్నాడు, 35 minutes. ఎందుకు అంత భయపడిపోయాడు? ఎందుకు చెప్తున్నాను తెలుసా? యెహోవాయే నీ కుడి ప్రక్కన నిన్ను కాపాడువాడు. హల్లెలూయా. మన జీవిత ప్రయాణంలో దేవుడు నీ కుడి ప్రక్కన ఉండగా నువ్వు కదల్చబడవు. నిన్ను కదల్చాలని చూస్తారు ప్రజలు, నిన్ను కదల్చాలని చూస్తాయి పరిస్థితులు, నిన్ను కదల్చాలని చూస్తాడు సాతాను. నీ యొక్క కుటుంబంలో ఒక డిస్టర్బెన్స్ తీసుకురావాలని సాతాను శతవిధాల ప్రయత్నం చేస్తాడు. యెహోవాయే నీ కుడి ప్రక్కన ఉండి నిన్ను కదల్చబడనీయడు. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అంటారు. ఆమేన్. ఒకటి, ఆయన ఎల్లప్పుడూ ఉండేటువంటి నీడ. రెండవదిగా ఆయన నీడ ఎలాంటిది తెలుసా? నీకు సమస్యకు మధ్య వచ్చేటువంటి నీడ. మూడవదిగా ఆయన ఎలాంటి నీడ తెలుసా? కుడి ప్రక్కన ఉండే నీడ, బహు బలము కలిగినటువంటి కాపుదల ఇచ్చేటువంటి నీడ. నాలుగవదిగా చూడండి 121వ కీర్తన 5వ వచనం.
యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
ఎలా నీడగా ఉంటాడు? 6వ వచనం,
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు.
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు.
రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగులదు.
ఇక్కడ రెండింటి గురించి రాస్తుంటున్నాడు. ఒకటి పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ. రాత్రి వెన్నెల దెబ్బ. దేవుని బిడ్డలారా, పగలు దెబ్బ కనపడే దెబ్బ, రాత్రి దెబ్బ కనబడని దెబ్బ. పగలు జరుగుతున్నటువంటిది ఏదో నీ కంటికి కనపడుతుంది, రాత్రి జరుగుతున్నటువంటి దాడి నీకు కనపడదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, యెహోవాయే నీకు నీడగా ఉంటాడు. అది పగలు ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినా, if it is visible attack or invisible attack, నీ కంటికి కనబడుతున్న దాడి కావచ్చు, కనబడనటువంటి దాడి కావచ్చు, God will be your protection. దేవుడే నీకు షాడోగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, కనబడేటువంటి ఒక హెల్త్ ప్రాబ్లం కనబడుతుందండి, ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం కనబడుతుంది, ఫ్యామిలీలో ఉండేటువంటి డిస్టర్బెన్స్ కనబడుతుంది, ఎవ్రీథింగ్ is visible. కొన్ని మనకు బాగా కనబడతాయి. ఇది సమస్య ఈ రకంగా ఉంది, ఈ వ్యక్తి ఈ రకంగా సతాయిస్తున్నాడే, ఈ పరిస్థితి ఈ రకంగా జరిగిందే, మన కంటికి కనబడుతూ ఉంటాయి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అది కంటికి కనబడుతున్న దాడి అయినా కనబడని దాడి అయినా, కనబడని దాడి అయినా. కొంతమంది మీరు చూసారా, they will go into the depression, అంటే కృంగిపోతారు. అంటే బయట బాగానే ఉంటారు, లోపల వాళ్ళ జీవితాల్లో సాతాను దాడి చేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, అంటే ఖచ్చితంగా ఏదో ఒక యాంగ్జైటీ, ఏదో ఒక ఏమని చెప్పాలి, భావోద్వేగానికి గురి అయిపోతారు. ఎందుకో కోపం, ఎందుకో వేదన, ఎందుకో ఏడుస్తారు, ఎందుకో అంటే లోపల ఏదో జరుగుతుంటుంది, లోపల ఒక అటాక్ అనేటువంటిది ఉంటుంది. దేవుడు అంటున్నాడు, it may be visible or invisible. అది కంటికి కనబడుతున్నా కంటికి కనబడంది అయినా ఎప్పటికీ ఒకటే ఒక టార్గెట్, ఎప్పుడు ఎట్లా అటాక్ చేయాలి. దేవుడు అంటాడు, అది పగలైనా రాత్రి అయినా నేను నీడగా ఉంటా, నేను నీడగా ఉంటా. రాత్రి మనం ఆదమరిచి నిద్రపోతూ ఉంటాం, కానీ రాత్రి సాతాను ఏం ప్లాన్ చేస్తాడో we don't know. If God is your shadow, దేవుడు నీకు నీడగా ఉంటే అది రాత్రైనా పగలైనా we will be protected. మనము కాపాడబడతామండి, మనం భద్రం చేయబడతాం. మన జీవితాలలో జరిగేటువంటి ప్రతి దాడి నుంచి దేవుడు మనకు తానే నీడగా ఉండి రక్షించునుగాక. దేవుని బిడలారా, నాలుగు విషయాలు నేను చెప్పాను. ఒకటి, ఎల్లప్పుడూ ఉంటుంది నీడ. As long as light is there, the shadow will be there. నీకు నీడగా ఎల్లప్పుడూ దేవుడు ఉంటాడు. అప్పుడప్పుడు అకేషనల్గా, సిచ్యువేషనల్గా కాదు. He will always be your shadow. రెండవదిగా, ఆయన నీకు సమస్యకు మధ్యకు వస్తాడు. మూడవదిగా, ఆయన తన బలముతో నీకు నీడగా ఉంటాడు. నాలుగవదిగా, it may be visible or invisible attack, God will protect you. ఇప్పుడు ప్రశ్న ఏంటి తెలుసా? ఎవరికి నీడగా ఉంటాడు? ఎవరికి నీడగా ఉంటాడు? అందరికీ నీడగా ఉండడు. జాగ్రత్తగా వినండి. ఇక్కడ చెట్టు ఉందనుకుందాం, ఈ చెట్టు దగ్గర నీడ ఉందనుకుందాం. ఆ నీడ దగ్గరికి నువ్వు రావాలి, గుర్తుంచుకో. నీడ దగ్గరికి నువ్వు రావాలి. ఎప్పుడు వస్తావు? ఈ చెట్టు నీడను నమ్మితే నువ్వు వస్తావు. చెట్టు నీడ, ఈ ఎండలో ఈ చెట్టు నాకు నీడనిస్తుంది అనే నమ్మకం నీకుంటే నువ్వు వస్తావు. ఈ చెట్టు ఏం చేస్తుంది నాకుండేటువంటి కష్టంలో అనుకొని ప్రక్కకి వెళ్ళిపోయావు అనుకో, ఆ నీడ నీ దగ్గర ఉండదు. దేవుడు అంటున్నాడు, యెహోవాయే నీకు నీడగా ఉంటాడు. కొన్ని సమస్యలు చూసినప్పుడు ఇది దేవుని దగ్గర ఎందుకు, నేను చేసుకోవచ్చులే అనుకున్నావా? దేవుడు నీకు నీడగా ఉండడు, నీ కుటుంబానికి నీడగా ఉండడు. నీవు నమ్మి దేవుని దగ్గరికి రావాలి. ఆ చెట్టును నమ్మి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అప్పుడప్పుడు నాకు ఈ ఎక్స్పీరియన్స్ ఉందండి. ఒకసారి ఒక ప్రాంతంలో వెహికల్ పరిచర్యకు వెళ్తున్నాం, వెహికల్ చెడిపోయింది. ఏమనాలి, మెయిన్ రోడ్లో ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఏమి లేవు, మొత్తం ఒక ఎడారిలాగా నిర్మానుష్యమైన ప్రదేశం. హైవేలో వెహికల్ నిలబడిపోయింది. ఎందుకు నిలబడిపోయిందో అర్థం కాలేదు. దిగాను. దిగిన తర్వాత చూస్తే లోపల కూర్చుందామా, లోపల భయంకరమైన వేడి, భయంకరమైన వేడి. ఆన్ అయితే ఏసీ వేసుకోవచ్చు, ఆన్ లేదు. లోపల కూర్చుందామా వేడి, బయటకు వచ్చేసేమా వేడి. అప్పుడు నేను చూసింది ఏంటి తెలుసా? నీడ ఎక్కడ దొరుకుతుంది, నీడ ఎక్కడ దొరుకుతుంది? ఎందుకంటే మెకానిక్ వచ్చి దాన్ని రిపేర్ చేసేంత వరకు వెహికల్లో ఉండలేం, బయట నిలబడలేం. కాబట్టి చూస్తే అంత దూరాన ఒక పెద్ద రాయి కనపడిందండి. రాయి కనపడితే నేను నేరుగా రాయి దగ్గరికి వెళ్ళి రాయి వెనక కూర్చున్నా మెకానిక్ వచ్చేంత వరకు. ఇప్పుడు నేనుండి ఈ ఎండకు ఆ రాయి ఏం చేస్తుంది అని ఆ రాయి దగ్గరికి పోలేదనుకో, ఏమవుతుంది? నేను చస్తా. రిపేర్ కావడం తర్వాత దేవుడు అంటున్నాడు, నీ యొక్క జీవిత ప్రయాణంలో, అంటే యెరూషలేములకు వెళ్ళేటువంటి యాత్రికులు అంటున్నారు, మా జీవిత ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండడం మాత్రమే కాదు, నీడగా ఉంటాడు. ఆ నీడ దగ్గరికి నువ్వు వెళ్ళాలి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితములో దేవుని నమ్మి ఆయన నీడ దగ్గరికి నువ్వు వస్తున్నావా? If you trust him, he will be your shadow. నువ్వు నమ్మితే ఆయన నీకు నీడగా ఉంటాడు. ఏమవుతుందిలే ఈ నీడగుండా, నేనే I can handle అనుకున్నావా? దేవుడు బలవంతం చేయడు, బలవంతం చేయడు. If you trust him, he will be your shadow. రెండవదిగా ఆ నీడను చూసినప్పుడు ఇంత పెద్ద ఎండకు, ఇంత వేడికి ఆ రాయి ఏం చేస్తుంది అని దాన్ని తక్కువ చేసావా, నష్టం నీకే, నష్టం నీకే. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, వర్షం బాగా పడుతుంటది, చిన్న పిల్లోడు గొడుగేసుకొని పోతుంటాడు. వాని గొడుగు తీసుకొని మనం కూడా పెట్టుకుంటాం కొంచెం. ఎందుకు? కొంచెమన్నా కాపాడబడతాం కదా. నేను పెద్దోడిని, వాని గొడుగు ఏం తీసుకునేదంటే మరుసటి రోజుకు దగ్గి కక్కి ఏదో అవుతుంది. ఎందుకు తెలుసా? దేవుడు అంటున్నాడు, when you want experience my shadow, నా నీడ నీకు కావాలంటే నిన్ను తగ్గించుకొని నా దగ్గరికి రా. ఒకటి నమ్ము, రెండవదిగా తగ్గించుకో. దేవా, ఎక్కడైనా నీకు వ్యతిరేకంగా నేను తప్పు చేసి ఉంటే, ఈ వేడి గుండా, ఈ యొక్క అటాక్ గుండా నేను వెళుతూ ఉంటే, దేవా నాకు సహాయం చేయి అని తగ్గించుకొని దేవుని దగ్గరికి రా, తగ్గించుకొని దేవుని దగ్గరికి రా. అప్పుడే నీ జీవితంలో నీకు దేవుడు నీడగా ఉంటాడు. రెండు విషయాలు, ఒకటి ఆ నీడను నమ్మాలి, రెండు తగ్గింపుతో ఆ నీడ దగ్గరికి రావాలి. ఈ రెండు ఉంటేనే ఆ నీడ నీకు దీవెనకరంగా ఉంటుంది. అదర్వైజ్ ఆ నీడ నీకు దీవెనకరముగా ఉండదు. ఆ నీడ నీకు దీవెనకరముగా ఉండదు. కొన్ని నీడలు ఉంటాయి, those are dangerous shadows. కొన్ని నీడలు చాలా డేంజరస్గా ఉంటాయి. ఉదాహరణకు మీకు అర్థం కావడం చెప్తాను. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి తాను తన పొలం దగ్గరికి వెళ్ళాడు. పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు వర్షం పడుతుంటే ఆయన ఏం చేశాడంటే ఓ చెట్టు కిందకి వెళ్ళిపోయాడు. వర్షం చాలా తిక్కుగా ఉంది చెట్టు అది. వర్షం పడుతుంటే ఆ చెట్టు కిందకి వెళ్ళాడు. ఆయన దగ్గర ఏమి లేవు, గొడుగు కానీ టవల్ కానీ ఏమి లేదు. వర్షం పడుతుంటే అలా చెట్టు కిందకి వెళ్ళాడు. ఆ చెట్టు కిందకి వెళ్తే వర్షం ఎక్కువైపోయింది. ఆ వర్షంలో ఉరుములు మెరుపులు వచ్చాయి. ఒక్కసారి ఒక మెరుపు ఎక్కడ పడింది? ఆ చెట్టు మీద పడింది. మనిషి కాలిపోయాడు. డీప్ ఫ్రై చేస్తే ఏ రకంగా చికెన్ మారిపోతుందో అలా మారిపోయాడు. ఆ నీడ క్షేమకరము కాని నీడ, కానీ యెహోవాయే నీకు నీడగా ఉండును. హల్లెలూయా. ఈయన దగ్గరకు వచ్చిన వారు నష్టపోయిన వారు లేరు. ఈయన దగ్గరకు వచ్చిన వారు, ఈ నీడ కిందకు వచ్చినటువంటి వారు, ఈ నీడ కిందికి వచ్చారు వీళ్ళు. ఇశ్రాయేలు ప్రజలు, మోషే, వాళ్ళ జీవితాలు ఎర్ర సముద్రం చీలిపోయింది, ఫరో సైన్యం మునిగిపోయింది. దేవుడే వారి పక్షాన కార్యాలు జరిగించాడు. లోకంలో కొన్ని నీడలు మనకు కనబడతాయి. నేనున్నాను అని ధైర్యాన్ని ఇచ్చేటి కొంతమంది ఉంటారు. మన డబ్బు అంటది నేనున్నాను, లేదా మనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ చెప్తుంది నేనున్నాను. ఇవన్నీ రాంగ్ షాడోస్, ఇవన్నీ తప్పుడు రకాలైనటువంటివి. ఇవి నీ జీవితంలోకి వచ్చేసాయా, you will not be safe. నువ్వు క్షేమంగా ఉండవు. But when God is your shadow, దేవుడు నీకు నీడైతే you will have safety. నీ జీవితాల్లో క్షేమాన్ని అనుభవిస్తావు. ఒకానొక సందర్భంలో ఒక దైవ సేవకుడు మన పరిచర్యకు వచ్చాడండి. వచ్చిన తర్వాత ఆయన నన్ను బయటికి తీసుకుని వెళ్ళి, బ్రదర్ చూడండి, దేవుడు నాకు వెహికల్ ఇచ్చాడు. చూస్తే చాలా ఖరీదైనటువంటి వెహికల్, చాలా ఖరీదు, కొన్ని లక్షలు ఖరీదు చేసే వెహికల్. నేను అడిగాను, దేవుడు ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు బ్రదర్ అన్నాడు. ఒక బ్రదర్ వేరే రాష్ట్రం నుంచి వచ్చి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఈ లక్షలు లక్షలు ఖరీదు చేసే, మినిమం ఆఫ్ 30 to 40 lakhs ఉంటుంది వెహికల్ అది. నేను చెప్పేటువంటిది ఒక 6 years back. అప్పుడే 30-40 లక్షలు ఖరీదు చేసే వెహికల్ గిఫ్ట్గా ఇచ్చాడంట. దేవుడు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు బ్రదర్ అన్నాడు. ఓకే, చాలా సంతోషం వేసింది మనసులో. నేను కూడా అనుకున్నా, ప్రభా మాకు కూడా ఇట్లా ఎవరైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది, ప్రార్థన చేసుకున్నా. తప్పేం కాదు కదా అనుకున్నాను. సరే, ఆయన మన దగ్గర పరిచయం ముగించాడు, వెళ్ళిపోయాడు. ఒక 3 years తర్వాత ఒక రాత్రి 10:30 గంటల సమయంలో ఒక గాడ్ సర్వెంట్ నాకు ఫోన్ చేశాడు. ఏం బ్రదర్ ఈ టైంలో చేశారే అని అడిగితే, అన్నా పలానా గాడ్ సర్వెంట్ కోసం మీరు ప్రేయర్ చేయాలి. నేను అడిగాను, ఏమైంది అన్నా? ఈరోజు ఆయన నోటి నుండి రాకూడని మాటలు వస్తున్నాయి. దేవునికి ఎందుకు ప్రార్థన చేయాలి? దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? దేవుడు నాకు ఎందుకు ఇట్లా చేశాడు? దేవుడు నా జీవితాన్ని ఎందుకు పట్టించుకోవాలి? ఏమైంది బ్రదర్, ఏమైంది అన్నా? మీకు తెలుసా, ఆయనకు ఒక కారు గిఫ్ట్గా ఇచ్చారు. అవును, నా దగ్గరికి వచ్చినప్పుడు అదే కారులో వచ్చాడు. చాలా ఖరీదైన కారు, ఎక్సలెంట్గా ఉంది. ఆ ఖరీదైన కారు ఇచ్చినటువంటి వ్యక్తి ఒక నెల తర్వాత ఈయన దగ్గరికి వచ్చాడు. చాలా మందితో వచ్చాడు, ఒక 10 మంది, చాలా హై క్లాస్గా ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళు కూడా కొంతమంది డిఫరెంట్ వెహికల్స్లో, ఖరీదైన వెహికల్స్లో వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మాట, బ్రదర్ మీకు కారు ఎట్లా ఇచ్చామో దేవుని బిడలకు మేము దీవెనకరంగా ఉండాలనుకుంటున్నాం. మేమందరం టాప్ బిజినెస్ పీపుల్, చాలా రిచ్ బిజినెస్ పీపుల్. మేమందరం కూడా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాం. గ్రూప్గా ఫామ్ అయిపోయి మీరందరూ కూడా మీరు మీ డబ్బును మాకు ఇవ్వగలిగితే మేము వేరే చోట ఇన్వెస్ట్ చేస్తాం, మా కంపెనీస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాం, వచ్చిన లాభాలను మీకు షేర్ చేస్తాం. దేవుడు మాకు ఇచ్చినటువంటి బర్డన్. ఈయన అన్నాడు, ఎందుకంటే అలా చేస్తున్నారు, దేవుడు మాకు ఆ భారం ఇచ్చాడు అని వాళ్ళు చెప్పారు. ఈయన నమ్మాడు. ఎందుకు నమ్మాడు తెలుసా? 30-40 లక్షల కారు గిఫ్ట్గా ఇచ్చాడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ చూస్తే మామూలుగా లేరు వాళ్ళు, వాళ్ళ అపీరెన్స్ కానీ వాళ్ళ వెహికల్స్ కానీ. ఈయన ఏం చేశాడంటే, సరే టెస్ట్ చేద్దామని ఒక 2 లక్షలు ఇచ్చాడు. 2 లక్షలు ఇస్తే ఇన్వెస్ట్ చేశారు. ఎక్కడ ఇన్వెస్ట్ చేశారో మనకు తెలియదు. And he got returns. మంత్కు end కాకముందే 30వ తారీఖే అమౌంట్ క్రెడిట్ అయిపోయింది. కొన్ని వేల రూపాయలు. 2 లక్షలు పెట్టినందుకు చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు వచ్చింది. బ్రదర్ చూడండి ఇలా ఉంటుంది, we'll be very sincere, మేము దేవుని సేవకులకే ఇస్తాం, మీరు ఎవరైనా దేవుని సేవకులను రికమెండ్ చేయండి. దేవుని బిడ్డలారా, రికమెండ్ చేశాడు. చాలామంది they have given their money. Every month money is coming, money is coming. ఇప్పుడు ఈయన ఏం చేశాడు తెలుసా? మినిస్ట్రీని కొంచెం ప్రక్కన పెట్టి ఇంకా ఎవరున్నారు దైవ సేవకులు హెల్ప్ చేద్దాం, వాళ్ళు డబ్బు ఇస్తే, వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? మీరు ఎవరినైనా రెఫర్ చేశారంటే వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ నీకు వస్తుంది. సూపర్. ఈయన దానికి డబ్బు, వేరే వాళ్ళ దానికి డబ్బు, మొత్తం అయిపోయింది. నాకు తెలిసి దాదాపు 100 మందికి పైబడినటువంటి వ్యక్తులు ఈయన దగ్గరనే జాయిన్ అయిపోయారు. అందరు కూడా హై క్లాస్ పీపుల్. ఒక్కొక్కరికి జీతము కనీసం 1 లక్ష 1.5 లక్ష ఉండేటువంటి వాళ్ళు తప్ప ఇంక అంత పైన ఉండే వాళ్ళు జాయిన్ అయిపోయారు అంతా. అది కూడా జీతం ఉండేవాళ్ళు దైవ సేవకులు, కొంతమంది టాప్ గాడ్ సర్వెంట్స్ అందరూ కూడా వచ్చేసారు. దేవుని బిడ్డలారా, కొన్ని నెలలు అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరు, బ్రదర్ మీరు ఎంత మంచి పని చేశారు, ఈరోజు మా మినిస్ట్రీలు ఇది కొనుక్కున్నాం అది కొనుక్కున్నాం అంటే ఈయన చాలా సంతోషపడిపోయాడు. ఒకరోజు 30వ తేదీ వచ్చింది, డబ్బు క్రెడిట్ కాల. 1వ తేదీ వచ్చింది, డబ్బు క్రెడిట్ కాల. 2వ తేదీ వచ్చింది, అందరూ ఫోన్ చేశారు, ఏం బ్రదర్ రాలేదు, వస్తుంది. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి, బ్రదర్ ఏం లేదు, ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఒక 2 రోజులు ఆగండి అన్నారు. 2 రోజులు ఆగారు. 3వ రోజు వస్తుంది అన్నారు, 4వ రోజు వస్తున్నారు, 5వ రోజు నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్. ఉత్తర భారతదేశంలో ఉండే వాళ్ళ ఆఫీస్కి వెళ్తే, ఆఫీస్ ఉంది, చాలా పెద్ద ఆఫీస్, కానీ అక్కడున్న వాచ్మెన్ చెప్పేశాడు, 5 రోజుల కిందట వీళ్ళు ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారు, నాకు తెలియదు, ఈ రోజు వరకు వాళ్ళ వేరబోర్డ్స్ లేవు. తప్పుడు నీడ కూడా ఉంటుంది, జాగ్రత్త. తప్పుడు నీడ కూడా ఉంటుంది. యెహోవాయే నీకు నీడగా ఉండాలి, ఆయన కుడి ప్రక్కన నీకు నీడగా ఉండాలి. దేవుడే నీ బలం, దేవుడే నీ యొక్క నీడగా ఉండాలి. కానీ కొన్ని తప్పుడు నీడలు వచ్చేస్తాయి, జాగ్రత్త జాగ్రత్త. ఈ తప్పుడు నీడ కింద వెళ్ళిపోయారు. ఆ దైవసేవకుడు అంటున్నాడు, దేవుడు ఎందుకు నన్ను ఇట్లా చేశాడు, దేవుడు నాకు ఎందుకు ఆ వ్యక్తులను తీసుకొచ్చాడు, దేవుడు ఏం చేశాడు?
దేవుని బిడలారా, ఆయా సందర్భాల్లో మన దగ్గర ఉన్నటువంటి కొంచెం తొందరపాటుతనం మన జీవితాల్లో తప్పుడు నీడలోకి వెళ్ళిపోయేటట్లు చేస్తుంది. అందుకే ప్రతిరోజు దేవుని అడగాలి, దేవా నీవే నాకు నీడగా ఉండు ప్రభా. You must be my personal shadow. నాకు వ్యక్తిగతంగా నీవే నాకు నీడగా ఉండు ప్రభా. నా కుడి ప్రక్కన నాకు నీడగా ఉండు ప్రభా. పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా నాకు నీడగా ఉండు ప్రభా. ఈ దినాల్లో భయంకరమైన మోసపూరితమైన దినాల్లో మనం ఉన్నాం. ప్రతి చోట మోసాన్ని మనం చూస్తున్నాం, ప్రతి చోట మోసాన్ని మనం చూస్తున్నాం. If you are not on the right shadow, నీవు సరి అయిన నీడ కింద లేకపోయావా, జీవితం చాలా నష్టపోతుంది. జీవితంలో చాలా మనం నష్టం చూసేటువంటి వారుగా ఉంటాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు పలికినటువంటి మాట, యెహోవాయే నీకు నీడగా ఉండు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును, నీడగా ఉండును. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, I want to be your shadow. మరి ఆయన నీడ కిందికి రావడానికి ఆయన నమ్మగలవా? నేను తగ్గించుకొని, దేవా ఇంతవరకు దేనిదేనో నమ్మాను ప్రభా, నష్టపోయాను, ఇప్పుడు నీ నీడ కిందికి వస్తాను. దేవుని నీడ కిందికి వస్తే దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? ఆయన దూత నీ కొరకు పనిచేస్తుంది, ఆయన సన్నిధి నీ కొరకు పనిచేస్తుంది, ఆయన కుడి చేతితో నిన్ను దర్శిస్తాడు. ఆయన ఎందుకు కుడి చేతి వైపున నీడగా ఉంటాడు? తన బలాన్ని చూపించి నిన్ను నన్ను కాపాడుతాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా నా జీవిత ప్రయాణంలో నీవే నాకు నీడగా ఉండు, నీవే నాకు నీడగా ఉండు. దేవా నా జీవితంలో అనేకమైన తప్పుడు నీడలకు సాతాను నడిపిస్తాడేమో, Lord let me be under your shadow, నీ నీడ కింద నేను ఉండాలి, నాకు సహాయం చేయి. ఆయన వైపు చూద్దామా? ఈరోజు దేవుడు మనల్ని రెండింటి నుంచి విడిపించాలి. ఒకటి, తప్పుడు నీడల నుంచి మనం బయటికి రావాలి. రెండవదిగా నీ జీవితంలో దేవుడు నీకు నీడగా ఉండి నీ ఎదుట తన దూతతో తన సన్నిధితో గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్. నా కుడి ప్రక్కన నాకు నీడగా ఉండు ప్రభువా. అది పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బైనా నీ నీడ చాలయ్యా. దేవుని బిడ్డలారా, ఏ నీడైనా నమ్మలేకపోవచ్చు, ఏ వ్యక్తినైనా, ఏ కుటుంబానైనా, ఏ సేవకునైనా నువ్వు నమ్మలేకపోవచ్చు. కానీ యెహోవాయే నీకు నీడగా ఉండాలి, దేవుడే నీకు నీడగా ఉండాలి. అప్పుడే అది జీవిత ప్రయాణంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఆయన నీడ నీకు చాలు, ఆయన భద్రత నీకు చాలు, ఆయన క్షేమము నీకు చాలు, ఆయన బలం నీకు చాలు, ఆయన చాలు నీకు. దేవుని వైపు చూద్దాం. ఒకవేళ మనుషులను నమ్మి, ఆయా వ్యక్తులను పరిస్థితులను నమ్మి మోసగించబడి ఇక్కడ బాధతో వచ్చావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడాడు. ఆయన నీకు నీడగా ఉండాలి. గొప్ప దేవా నీకు వందనాలు. సైన్యములకు అధిపతివైన దేవా నీకే మహిమ, నీకే మహిమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం ప్రార్థన చేద్దాం. Set right, set right with your God. నీ దేవునితో సరిచేయబడు, సరిచేయబడు, సరిచేయబడాలి. ఎక్కడెక్కడ దేవుని విడిచిపెట్టి వేరొక నీడను ఆశ్రయించావు మనకు తెలుసు. ఇప్పుడే మా శరీరాలకు ఆరోగ్యం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, బలం కలుగునుగాక. నాయనా సహాయము చేయండి. మాకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి పరిస్థితి దేవా మీరే హ్యాండిల్ చేయమని, నెమ్మది ఆశీర్వాదాలు కోల్పోయిన దీవెనలు కూడా మేము పొందుకొందుముగాక.
దేవా, మీరు కోల్పోయిన వాటిని కూడా ఇచ్చే దేవుడో ప్రభా. దావీదు కోల్పోయిన ప్రతిదీ పొందుకున్నాడు ప్రభా. ఇప్పుడు మేము కూడా మా జీవితాల్లో కోల్పోయిన ప్రతి దాన్ని యేసు నామమందు పొందుకొందుముగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.